హాయ్ ఫ్రెండ్స్, ఒక విషాదకరమైన వార్త ఏంటంటే మన DSC అభ్యర్థి ఒక అభ్యర్థి ఈరోజు హార్ట్ స్ట్రోక్ గురయ్యాడు ఫ్రెండ్స్. ఎందుకంటే అబ్బాయి ప్రెజర్ తట్టుకోలేక బుక్స్ ఒక్కసారి కూడా రివిజన్ చేయలేకపోయాడు. అలాగే ఇంకా ప్రెజర్ ఎక్కువైపోయి ఎక్కువైపోయి అబ్బాయి టెట్ కూడా తక్కువ ఉన్నాయి, ఇంకా మళ్ళీ ఇంకోసారి టెట్ రాయాలనుకున్నాడు. అలాగే అబ్బాయికి ఇప్పుడు 35 ఇయర్స్ ఉన్నాయి. అబ్బాయి మళ్ళా DSC వచ్చేలాగే 45 ఇయర్స్ అవుతాయి. అప్పటికి అబ్బాయి ఏజ్ ఎలిజిబిలిటీ అయిపోతుంది. అప్పుడు అబ్బాయి జీవితం ఏంటి, ఇక నాశనం అయిపోయినట్టే కదా. ఇక DSC BEd చేసి వేస్టే కదా. అందుకని ఆ ప్రెషర్ తట్టుకోలేక మార్నింగ్ 11కి వస్తుందా అని ఆలోచించాడు. 11కి రాలేదు. అలాగే 5కి వస్తుంది అన్నారు, 5కి రాలేదు. 5:39కి అబ్బాయికి ప్రెషర్ తట్టుకోలేక బీపీ పెరిగి అబ్బాయికి హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఫ్రెండ్స్. హాల్ టికెట్స్ వచ్చిన తర్వాత ఎంతమంది ఇలా చేసుకుంటారో ఫ్రెండ్స్, ఇలా చేసుకోవద్దు, టెన్షన్ పడవద్దు ఎవరు కూడా, అందరు కూడా కూల్గా ఉండండి ప్లీజ్, దయచేసి కూల్గా ఉండండి. ఈ గవర్నమెంట్ ఎందుకు ఇలాగా మూర్ఖంగా చేస్తుంది అర్థం కావట్లేదు. జగన్ని జగమొండి అన్నారు, ఆడు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటాడని చెప్పేసి రకరకాల మాటలు అన్నారు. వీళ్ళు ఏ ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు? ప్రజలకి ఉపయోగమైన నిర్ణయాలు తీసుకుంటున్నారా? 50 లక్షల మంది వాళ్ళ పేరెంట్స్ తోటి, అలాగే ఒక ఉపాధ్యాయుడితో ఒక ఉపాధ్యాయుడికి PR ఉంటుంది, పబ్లిక్ రిలేషన్ ఉంటుంది. ఒక 10 మందిని మోటివేషన్ చేసే శక్తి ఒక మాస్టర్కి ఉంటుంది. అలాంటిది ఎలాగ మీరు ఇలాగా DSC అభ్యర్థుల ఇలాగా ఈ విధంగా చేస్తున్నారో అర్థం కావట్లేదు. గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి. దయచేసి దయచేసి షెడ్యూల్ ఆపేసి వాళ్ళ మళ్ళా 90 డేస్ టైం ఇచ్చి టెట్ పెట్టి, అలాగే ఏజ్ పోయిన వాళ్ళకి ఏజ్ పెంచి మీరు న్యాయం చేయాలి. దయచేసి న్యాయం చేయండి. జై ఆంధ్రప్రదేశ్.